ఇవాళ మా ఇంటి పక్కన ఉన్న గల్లీ వినాయకుని చూపిద్దామని మీకు ఇవాళ Vlog చేద్దామని డిసైడ్ అయ్యి మీ దగ్గరికి వచ్చాను అనమాట. ఎక్కడెక్కడ ఏమున్నాయి వినాయకులు ఉన్నాయి, ఎలా ఉన్నారని మీకు అందరికి చూపిస్తాను. మామూలుగా లేడు, మా పక్క గల్లీలో అనమాట వినాయకుడు. చూస్తున్నారు కదా ఎంత బాగుండో వినాయకుడు, సూపర్ అసలు, చాలా అంటే చాలా బాగుండు. ఈ రోడ్డుకి ఎదురుగా ఉంటాడు అనమాట ఈ వినాయకుడు. గణేషుని చూపాలని నేను ఫిక్స్ అయిపోయాను. చూస్తున్నా ఇప్పుడు మీకు వచ్చే ఎంత ఎంతెంత బాగున్నాయి విగ్రహాలు. ఇవన్నీ గల్లీ పక్కల అనమాట. ఇది బిఎన్ రెడ్డి నగర్ వనస్థలిపురం దగ్గరలో ఉన్న ప్లేస్ అనమాట ఇది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ అనమాట. ఇది పక్కన పక్కన గల్లీలో వినాయకుడు చూడండి ఎంత బాగుండో వినాయకుడు అసలు, చాలా అంటే చాలా బాగుండు. చూస్తున్నారు కదా అసలు ఎంత పెద్దగా ఉందో, ముందే డెకరేషన్ ఎలా చేశారో వీళ్ళంతా. ఇక్కడ చూస్తున్నారు ఎంత పెద్దగా పెట్టారో. ఇక్కడ డెకరేషన్ కూడా చూస్తున్నారు మీరు. ఇటు పోతే ఇటు ఒక డెకరేషను, ఇటు ఒక వినాయకుడు, ఇటు ఒక వినాయకుడు, మొత్తం వినాయకులతో నిండిపోయింది.
Balagangadhar Tilak youth association Balagangadhar Tilak youth association Ganesh Navratri ఉత్సవాల్లో భాగంగా భక్తుల ఉత్సాహం కోసం అలాగే మీ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రత్యేకంగా స్కూటీ లక్కీ డ్రా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయల టోకెన్తో లక్కీ డ్రాలో పాల్గొని మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి.
డెకరేషన్ చూసారు ఎంత బాగా చేశారు అసలు, మామూలుగా లేదు ఇక్కడ డెకరేషన్ ఇట్లా.
లక్కీ డ్రాలో కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకు స్కూటీని గెలుచుకునే అద్భుత అవకాశాన్ని పొందండి.
లోపల వినాయకుడు ఉన్నాడు, ఇట్లా
ఈ స్కూటీ
ఉంటాడు అన్నమాట గణేష్.